జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము మూడవ శ్లోకము. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషో యో యత్ శ్రద్ధః స ఏవ సః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, మనుష్యులందరికీ వారి మనస్సులో వారి అంతఃకరణములో ఎట్లాంటి గుణాలు ఉంటాయో అట్లాంటి గుణములకు సంబంధించిన వాటి యందే శ్రద్ధ ఏర్పడుతుంది. అంటే మనుష్యులందరూ వారి యొక్క స్వభావానికి తగ్గట్టుగానే శ్రద్ధ విశ్వాసాలు కలిగి ఉంటారు. వారిలో ఉండే శ్రద్ధనే వారి వ్యక్తిత్వంగా ఉంటుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనకు ఏ ఏ విషయముల మీద శ్రద్ధ ఉంటుందో అదే మన వ్యక్తిత్వం అని చెబుతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ మన మనస్సు దేనిని బాగా కోరుకుంటూ ఉంటుందో, దేనియందు మనం ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటామో, మనము దేనియందు ఎక్కువగా శ్రద్ధను చూపిస్తూ ఉంటామో వాటన్నింటి ద్వారా మన వ్యక్తిత్వాన్ని మనము పరిశీలన చేసుకుంటూ మన వ్యక్తిత్వాన్ని కుటుంబపరంగా, సామాజిక పరంగా, ఆధ్యాత్మిక పరంగా సంస్కరించుకుంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషో యో యత్ శ్రద్ధః స ఏవ సః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కర్రలో నుంచి అగ్నిని, ఆవు పొదుగులో నుండి క్షీరమును, నేల నుండి ధాన్యాన్ని, జలమును ఏ రకంగా ప్రయత్నించి పొందుతూ ఉంటారో జనాలు, ఆ రకంగానే మానవుడు భక్తియోగ అభ్యాసముతో నీ అనుగ్రహాన్ని పొందగలడు కదా తండ్రి. భక్తి చేత మాత్రమే నిన్ను చేరగలడు కదా. యోగైర్మనుష్య అధియంతి త్వాం గుణేషు బుద్ధ్యా కవయో వదంతి. కేవలం భక్తి చేత మాత్రమే నిన్ను తెలుసుకోగలరు, నిన్ను పొందగలరు అని మహానుభావులందరూ కూడా నిర్ణయం చేశారు, ధృవీకరించారు కదా తండ్రి. భగవన్, చుట్టూ దావాగ్ని ఉన్నప్పుడు ఏ రకముగా ఏనుగులు దాహాన్ని తట్టుకోలేక పీడింపబడి ఒక్కసారిగా గంగాజలము లభిస్తే ఆ ఏనుగులు ఎంతటి ఆనందాన్ని పొందుతూ ఉంటాయో ఆ రకంగా ఓ పద్మనాభ, దృష్ట్వా గత నిర్వృత మధ్య సర్వే గజాదవార్త ఇవ గాంగమంభః.
ఆ రకంగా ఇప్పుడు నీ దర్శనాన్ని పొంది మేము దివ్యమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాము తండ్రి. పరమాత్మ, ఎంతో కాలముగా నిన్ను చూడాలి అని కోరుకున్నటువంటి మాకు నువ్వు దర్శనాన్ని అనుగ్రహించావు. నీ దర్శనము చేత మా జీవిత పరమలక్ష్యము, మా జీవితానికి ఉండవలసినటువంటి చరమ లక్ష్యమును మేము సాధించాము కదా తండ్రి. భగవన్, మేమంతా ఈ లోకాలలో ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట పాలకులుగా నీ చేత నియమింపబడినటువంటి వారము. అట్లాంటి వారము మేమంతా. వయం యదర్థాస్తవ పాదమూలం, నీ పాదపద్మముల దగ్గరకు వచ్చాము, నిన్నే ఆశ్రయిస్తూ ఉన్నాము. పరమాత్మ, ఏ ప్రయోజనము కోసమని మేము వచ్చామో ఆ ప్రయోజనాన్ని నెరవేర్చవా తండ్రి. భగవన్, నీకు తెలియనిది అనేటటువంటిది ఏమీ లేదు కనుక నీకు తెలియచేయవలసినటువంటి అవసరము మాకు లేదు అంటూ చతుర్ముఖ బ్రహ్మ శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము మూడవ శ్లోకము. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషః యో యత్ శ్రద్ధః స ఏవ సః. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషః యో యత్ శ్రద్ధః స ఏవ సః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.